Hi friends, welcome to Asif real estate property channel. ఇప్పుడు మనం చూస్తున్న బిల్డింగు G+2 అండి. కింద రెండు పోర్షన్లుగా వేశారు. ఇది మొదటి పోర్షను. ఇది వంటగది అండి. ఇది హాలు. ఇటు పక్కన వాష్ ఏరియా ఇచ్చారు. ఇటు బాత్రూమ్ ఉందండి. ఇది బెడ్రూమ్ అండి. వరుసగా మూడు గదులు. పైన సీలింగ్ లేదండి, దీనికి సీలింగ్ లేదు, కబ్బోర్డ్స్ లేవు. ఇది తూర్పు రోడ్డు సందు. ఇది రెండో పోర్షన్ అండి. ఇది వంటగది. వంటగదిలో టైల్స్ మాత్రం అంటించారండి. ఇది హాలు. ఇది బెడ్రూమ్ అండి. దీని ఉత్తరం గుమ్మం ఉందండి. ఇది వాష్ ఏరియా. ఇది ఉత్తరం సందు. పైకి వెళ్ళటానికి కూడా దారి ఇట్టానండి. దీనికి బాత్రూమ్ ఇటు ఇచ్చారండి. ఇది ఉత్తరం గుమ్మం. మొత్తం ఏ గదికి ఆ గదికి సపరేట్గా మీటర్లు ఉన్నాయండి. ఏ పోర్షన్కి ఆ పోర్షను. పైకి మెట్లండి ఇవి. పైన చూద్దాం. ఇది పైన డబుల్ బెడ్రూమ్ అండి. ఇది ఎంట్రన్స్. కింద మార్బుల్స్ వేసారు. పైన సీలింగ్ ఉందండి. ఇది హాలు. ఇది డైనింగ్ రూమ్ అండి. ఇక్కడ కూడా సీలింగ్ చేశారు. ఇది వంటగది.
వచ్చి తలుపు తీ. తలుపు తీ.
వంటగదిలో టైల్స్ ఉన్నాయండి, కబ్బోర్డ్స్ మాత్రం లేవు.
ఆ తలుపు తీ.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన సీలింగ్ ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ పైన.
ఇది వాష్ ఏరియా అండి.
ఇటు పక్క వచ్చి.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. పైన సీలింగ్ ఉంది.
పెయింట్లు ఎప్పుడు వేసావు? పెయింట్లు ఎప్పుడు వేసావు?
ఇది తూర్పు సందు అండి. ఇది ఉత్తరం సందు. పైకి వెళ్ళే వాళ్ళు ఇటు రాకుండా గ్రిల్స్ ఉన్నాయండి. మనం ఇక్కడ లాక్ చేసుకుంటే మన వరకే ఉంటుంది.
వేసాయి.
సెకండ్ ఫ్లోర్ కూడా చూద్దాం. ఇక్కడ కూడా లాక్ చేశారండి. గేట్లు ఉన్నాయి, ఓపెన్ చేసుకుని వెళ్దాం. ఇదే పెంట్ హౌస్లా వేసారండి, మొత్తం ఫుల్గా వేయలేదు. ఇది 2 గదులండి. ఇది వంటగది. ఇది హాలు ప్లస్ బెడ్రూమ్ అండి. పార్టీషన్ చేయలేదు, వరుసగా 3 గదులు లెక్క. ఇది కూడా ఒకసారి చుట్టూ లొకేషన్ చూడండి. ఇది ఉత్తరం గుమ్మం. ఇది బిల్డింగ్ పడమర వైపు లొకేషన్ అండి. ఒకసారి చూడండి. ఈ బిల్డింగ్ టోటల్గా 120 గజాలండి. G+2 building. వాళ్ళు చెప్పడం 1,10 కోటి చెప్తున్నారండి. మనకు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. మంచి బెస్ట్ ప్రైజ్కి వచ్చిద్దండి. మీకు ఈ బిల్డింగ్ గురించి పూర్తి వివరాలు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేయగలరు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.